Hello అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నా అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ డైట్ రెసిపీ కాదండి, ఇది మామూలుగా ఇంట్లో వాళ్ళందరికీ చేసిన రెసిపీ అనమాట. చాలా బాగుందండి, పన్నీర్తో చేసిన రెసిపీ. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి, చక్కగా గ్రేవీ వస్తుంది. ఈ కర్రీని మనం వైట్ రైస్లో కంటే కూడా చపాతీ, పరోటా, బటర్ నాన్ లేదా రైస్ అనేసరికి వెజ్ ఫ్రైడ్ రైస్ ఇలాంటివి ఉంటాయి కదా, బగారా రైస్, ఇలాంటి వాటిలోకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా అయిపోతాయండి నా రెసిపీస్ అన్నీ. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని, అలాగే జీడిపప్పులు కూడా ఒక పది వేసుకొని నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మూడు టమాటాలు, మనం నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, జీడిపప్పులు కూడా వేసి ఒక పేస్ట్ తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకో గిన్నెలోకి ఏంటంటే పెరుగు తీసుకోవాలి. ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు పెరుగులో పెరుగు తీసుకొని దాంట్లోకి మనం పసుపు ఒక స్పూన్, కారం కొద్దిగా, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొద్దిగా, పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని దీని దీంట్లో కొద్దిగా వాటర్ కానీ లేదా కొంచెం మజ్జిగ కానీ వేసుకొని మన మనం దీన్ని మంచి ఒక క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదే ఇవి మనకి గ్రేవీగా పనికి పనికొస్తాయి అన్నమాట. సో ముందు ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, నాకు కమెంట్స్లో చెప్పండి. తర్వాత పన్నీర్ని తీసుకొని ఒక ప్యాకెట్ దొరుకుతుంది కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటాం, అది తీసుకొని మనం చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని బటర్ వేసుకొని, బటర్ మెల్ట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారము వేసి ఈ ముక్కలు కూడా దాంట్లో మనం వేసుకొని లైట్గా ఫ్రై చేయాలండి. ఎక్కువ డీప్ ఫ్రై చేయొద్దు, ఎందుకంటే ముక్క గట్టిగా అయిపోతుంది, తినేటప్పుడు రబ్బర్ లాగా అయిపోతుంది అనమాట. జస్ట్ అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో స్టవ్ అదే కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. దాంట్లోకి షాజీరా, చిన్న చెక్క, అలాగే లవంగాలు, యాలకులు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. ప్లీజ్ అండి, మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. మీరు మీరు లైక్ చేసినప్పుడు అది చాలామందికి రీచ్ అవుతుంది. మీరు వీడియో చూసి please like like button press చేయండి.
ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మనం కలిపెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగు కూడా వేసి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండుమిరపకాయల పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇదే మనకి గ్రేవీ అనమాట. సో దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వేసి కాసేపు ఉంచేస్తే అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు దాన్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దించే ముందు కొద్దిగా గరం మసాలా అలాగే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. దించే ముందు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొద్దిగా బటర్ వేసి మూత పెట్టేసేయండి. ఆ వేడికి అది మెల్ట్ అయిపోతుంది. అంతే అండి, చాలా ఈజీ. మేమైతే చపాతీలో తిన్నాం. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.